హాయ్, నేను మీ నాదెండ్ల. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చేయబోయే వంట రాయలసీమ స్పెషల్ టమాటా రసము. టమాటాలు ఇలా పైన కట్ చేసుకొని అలాగే వేసుకోండి, కట్ చేయాల్సిన అవసరం లే. నీళ్ళు వేసుకోండి, మూత పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా మెత్తగా ఉడికిపోవాలండి టమాటాలు, అంతవరకు ఉడకబెట్టుకోండి. టమాటాలు కుక్కర్లు వేసున్నాం కదా, ఈ గ్యాప్లో ఏం చేద్దామంటే వెల్లుల్లిపై ఒక 8 రెమ్మలు, మిరియాలు ఒక 20 నుంచి 25, జీలకర్ర ఒక 10 గ్రాములు, 3 మిక్సీలు వేసుకొని ఒక తిప్పు తిప్పుకుందాం. ఫుల్లుగా నైస్గా అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా ఒక్కలొక్కలుగా అయితే చాలు. ఓకే చాలండి, ఉడికిపోయింది. చూసారా, దీని తొక్క బయటకు వచ్చేసింది. అలాగ వచ్చే చాలు. ఇది ఆరిన తర్వాత బాగా పిసికి రసం మాత్రమే తీద్దాం. ఆరిపోయిందండి, బాగా పిసకండి. ఇలా పిండేసి ఈ తొక్కలన్నీ తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఒక స్పూను కారం. ఇందాక మిక్సీ ఆడించి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ఉప్పు ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, షుగరు ఒక స్పూను, నీళ్లు. ఒక్క 10 నిమిషాలు ఉడకబెడదాం. కొత్తిమీర కాడలండి వేసుకోండి, ఇందులో భలే ఉంటాయి. 3 పచ్చిమిర్చి, 3.5 స్పూను ఆయిల్ వేసుకున్నానండి. అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, 6 మిరపకాయలు, వెల్లుల్లిపాయ 6.
మంట తగ్గించండి.
ఉల్లిపాయ ఒక అరగడ్డ, గుమగుమలాడే తాలింపు రెడీ. కరివేపాకు, ఇప్పుడు ఈ రసం ఇందులో వేసుకుందాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.